హాయ్ అండి అందరికీ, welcome back to our channel baby creations. ఈరోజు రెసిపీ వచ్చేసి ప్యాలాలు ఉంటాయి కదండి, వీటిని మర్మరాలు కూడా అంటారు. ఈ ప్యా మేమైతే ప్యాలాలు అంటామండి. వీటితోనైతే ఈరోజు మంచి స్నాక్స్ అయితే చేసి చూస్తానండి. ముందుగా మనం ఈ ప్యాలాలు తీసుకొని వాటర్ వేసుకొని మంచిగా కడగాలండి. ఇందులో డస్ట్ అయితే ఉంటుంది. డస్ట్ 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 అంతా పోవడానికైతే మంచిగా నేనైతే వాటర్లో కడిగి వాటర్ రాకుండా తీసుకుంటున్నానండి. చూడండి, ఇలా మంచిగా కడిగి తీసేసుకోవాలి. చూడండి, డస్ట్ అయితే వాటర్లో ఎంత వచ్చిందో. ఇప్పుడు ఈ వాటర్ని తీసేసిన తర్వాత మనం ఈ ప్యాలలన్నీ ఒక మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, అవన్నీ అవన్నీ తీసుకొని ఇందులో వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసుకోవాలండి. తర్వాత కొంచెం జీలకర్ర, అలాగే రుచికి తగినట్టు సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. చూ చూసారా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వేసేటప్పుడు నిండుగా ఉంది. మిక్సీ చేసుకున్న తర్వాత ఇలా కొంచెమే అవుతుందండి, సగం గిన్నె వరకు అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేసుకున్న పిండినంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇదైతే కొంచెం జిగురుగా ఉంటుందండి, పేలాలు కదా, కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే కొంచెం మసాలా, తర్వాత కొంచెం కారం అయితే తక్కువగా ఉంది, మిర్చి అయితే కారం లేవు, కొంచెం కారం వేసుకొని వీటిని అన్నిటిని మరొక్కసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇక్కడ నేనైతే ఉప్మా రవ్వ వేసానండి, అదైతే వీడియో అయితే మిస్ అయింది. సా కొంచెం వంట సోడా కూడా వేసాను. అయితే రవ్వ వేసేటప్పుడు వీడియో తీస్తున్నాను అనుకున్నాను కానీ తీయలేదండి, మర్చిపోయినా. అది కూడా కొంచెం హాఫ్ కప్ వరకు అయితే ఉప్మా రవ్వ వేసుకొని కలుపుకున్నాను. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ముందు రోజు స్నాక్స్ చేసుకున్నానండి, అదే ఆయిల్ ఉంటే అదే యూజ్ చేస్తున్నాను. మనం ఆయిల్ అయితే వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని దాన్ని చిన్న చిన్న గ్యారెల సైజులో ఇట్లా ఒత్తుకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. చూడండి, ఇలా ఇలా చేసుకోవాలండి. డీప్ ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే స్నాక్స్ అయితే ఈజీగా రెడీ అయిపోతుందండి.
వీటిని రెండు వైపులా తిప్పుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా లైట్ బ్రౌన్ కలర్ లాగా వచ్చే వరకు డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పుడు మరో రెండు ఇంకో వైపు తిప్పుకొని రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతుంది. అవి ప్యాలాలు కదా, అవి కొంచెం అందుకే హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతాయండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే ఈ కలర్ వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ కూడా సేమ్ అలానే మళ్ళీ అన్నీ వేసేసుకోవాలి మిగతా పిండిని కూడా. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా స్నాక్స్ అయితే చేసుకో చేసుకోవచ్చు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా వెరైటీగా స్నాక్స్ అయితే బాగుంటుందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చాక తినడానికి కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.